పడ్డామంటే గోవిందా గోవిందా ఆడు.
అందులోకి వచ్చినాం.
ఇక్కడ జారి పడితే ఆడ పడతారు.
బాబు జర జాగ్రత్త రా బాబు, నువ్వు జర.
మానవులు ఇక్కడ నివసించిర్రు అనడానికి నిలువెత్తు నిదర్శనం.
జై శ్రీరామ్ మిత్రులారా, హిందూ బంధువులందరికీ ఒక విషయం ఏంటంటే, మన పెద్దరేవల్లి గ్రామంలో ఉన్నటువంటి తిరుమలనాథ స్వామి యొక్క ఆలయాన్ని, దాని చరిత్రను ఆల్రెడీ తీసి మన యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద ఇస్తాను. ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా తెలిసిన విషయం ఏంటంటే, ఈ యొక్క తిరుమలనాథ గుట్ట దగ్గర రాక్షస గుళ్ళు, ఆది మానవుల యొక్క నివాసాలు, వారు గీసినటువంటి పెయింటింగ్స్ ఉన్నాయి. ఆ గుహలను మీకు ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఈ గ్రామ యువకుడు బత్తుల రాఘవేందర్ యాదవ్, ఇతను మనకు మొత్తం చూపిస్తాడు. ఇతని హెల్ప్ ద్వారా మనం ఇప్పుడు అది కూడా ఎక్స్ప్లోర్ చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది.
నమస్తే అండి.
నమస్తే.
ఇక్కడ ఆది మానవులకు సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నాయి, రాక్ పెయింటింగ్స్ కానీ ఆ కింది వైపు వెళ్తే రాక్షస గుళ్ళు ఉన్నాయి.
అవును, ఓకే ఓకే,
మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇవి వెలుగులోకి తేవాలని మీకు నేను మీ వీడియో చూడడం జరిగింది.
ఇన్ఫార్మ్ చేయడం జరిగింది.
సరే ఇది మిస్ అయింది కదా అంటే యాక్చువల్గా చాలా మందికి తెలియదు అది.
నేను అది మిస్ అయినాం.
నేను ఇప్పుడు మీకు చూపిస్తాను అవి.
ఓకే సరే, ఇప్పుడు వెళ్దాం. మొత్తం కర్త కర్మక్రియ అంతా బత్తుల రాఘవేంద్ర యాదవ్ గారు.
ఓకేనా? పడతాం మరి, పడ్డామంటే గోవిందా గోవిందా ఆడు. జర మనం హిస్టరీ చదువుకున్నాం కాబట్టి చిన్నగా అవగాహన ఉన్నందుకు జాగ్రత్త రావాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ జారి పడితే ఆడ పడతారు.
బాబు జర జాగ్రత్త రా బాబు, నువ్వు జర కింద. ఓ చాలా డేంజర్ గా ఉంది ఇది మాత్రం. కాస్త కాలు జారి కింద పడితే మాత్రం ఇంకా ఆ రాక్షస గుళ్ళ లోపలికి మనం పోతాం. కాబట్టి జర జాగ్రత్తగా మీరు ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు చూసి రండి. ఓన్లీ వన్ వేనా, మళ్ళీ వచ్చే రావాలా? పోయమ్మా, మీరు కాస్త జాగ్రత్త కెమెరామ్యాన్, కాస్త జాగ్రత్త కెమెరామ్యాన్.
రండి.
కొంచెం
నువ్వు కిందికి బాబాయ్, నువ్వు కిందికి కూసో.
ఆ గట్లా ఆ మీనా గుండుని సపోర్ట్ చేసుకుని రాండి, అట్లా లోపలికి వెళ్ళి అన్నట్టు రాండి. ఏ రా, ఏం కాదు పాండు.
రాఘవేందర్ చాలా రిస్క్ చేసి తోలుకొస్తున్నాం.
ఏహే,
అమ్మ గో కొండలు చాలా నునుపుగా ఉన్నాయి చూడండి.
దా.
కాస్త మనం ఇట్లా కిందికి జారినాం అనుకోండి, అక్కడ కింద పడిపోతాము.
ఏ మాత్రం ఏ
దా దా పాండు రావడానికి ఇబ్బంది పడుతున్నాడు ఆయన
దా పాండే పాండే యువకుడు
రావణికి
యువకుడు.
ఇన్నే తిరిగినాడు.
యువకుడు రాని భయపడితే అక్కడనే ఉంటుండు.
వీళ్ళు ముగ్గురు ఒక ఊరోళ్ళు, మనకి హెల్ప్ చేసిన వీళ్ళు ముగ్గురు అనమాట.
నువ్వు పండు గడి రా, ఇట్లా లోపలికి అన్నట్టు రా నువ్వు. గది పట్టుకొని రా, పండుకొని నువ్వు పండుకో, ఎక్కి పండుకో నువ్వు.
కాదు కాలు పట్టుకుంటాడు దా.
ఏ ధైర్యం కోల్పోకు రే.
కాలు కాలుకి ఇట్లా పెట్టి అది చేసిరా
ఏం గతి, కాలు పట్టుకుంటాడు దా.
ఇప్పుడు చూసినా మామ యాక్చువల్ ఇవి
పట్టుకున్నాం అనుకో, ఏ మాత్రము ఇక స్వర్గంలోకి వెళ్ళినట్టే.
స్వర్గంలోకి నరకంలోకి వెళ్ళినట్టు.
లేదు అట్లా ఏమన్నా స్వర్గము స్వర్గము.
ఇవే ఇగో ఎద్దు,
అరే అవునుగా,
ఇవే ఇవే పెయింటింగ్స్ ఎద్దు.
ఓకే ఓకే.
ఇగో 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 ఇది ఎద్దు, ఇగో ఇది ఎద్దు, ఇగో ఇక్కడ ఎద్దు.
కాస్త చూపి.
అర్థమవుతుందా మీకు?
అప్పట్లో కదా
అప్పటివే ఇవి. ఇప్పుడు ఇప్పుడు మనం చేసినవి కావు.
ఆది మానవులు వేసినటువంటి రాక్ పెయింటింగ్స్ అంటారు వీటిని.
కొంచెం క్షుణ్ణంగా గమనిస్తే కనిపిస్తుంది మనం.
ఇదిగో ఇదిగో ఇక్కడ చూడండి,
అవునవును అవునవునవును.
ఎద్దు,
ఎందుకు సంబంధించింది అది.
ఇగో
ఇంకో ఇట్లా ఈ షేప్ లో చూస్తే అర్థమవుతుంది. ఇంకొకటి ఈడ చూడండి, ఇంకో ఇక్కడ కొమ్ములు ఉన్నాయి, ఇక్కడ ఇట్లా పట్టేసి ఇట్లా చూడండి.
కొమ్ములు, ఇగో ఇది
ఇంకో ఇక్కడ
ఎవరో మనం వేసినవి కావు ఇవి.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చాలా రోజుల క్రితం నేను చూసిన ఇది టూ థౌజండ్ ఎయిట్ ఆ టైంలో టెన్త్ క్లాస్ ఉన్నప్పుడు గోకులాష్టమి రోజు ఉట్లు కొట్టేటప్పుడు తిరుగుతుంటే కమ గమనించిన నేను అప్పుడు టూ థౌజండ్ ఎయిట్ టైంలో.
నీట్గా అనిపిస్తుంది
అది గుర్తుపెట్టుకొని మిమ్మల్ని ఈరోజు తీసుకురావడం జరిగింది. అయితే పిల్లలు ఎట్లా తయారైపోయారు అంటే ఈ వీటి గురించి అవగాహన లేకుండా ఇప్పుడు ఆదిమానవుల పెయింటింగ్స్ ఇవి ఇప్పుడు ఎవరేమో మనం వేసినవి కావు, వాళ్ళని ఈ వీటిని రాళ్లతో ధ్వంసం చేయడం జరిగింది.
అవును,
ఇగో ఇట్లా రాళ్లతో ఇట్లా కొట్ట కొట్టడం ద్వారా ఆ పెయింటింగ్స్ కొంచెము దెబ్బతినడం జరిగింది అనమాట.
కాస్త చెరిగిపోయినాయి మొత్తం.
ఇట్లాంటి చరిత్రకు ఆనవాళ్ళు, చరిత్రకు సాక్ష్యం లాంటి ఇలాంటి మన చిహ్నాలను కానీ ఈ పెయింటింగ్స్ని కానీ ఈ చిహ్నాలను ఇట్లా ధ్వంసం చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము.
ఇదైతే పర్ఫెక్ట్ ఇక్కడ వరకు ఉంది పర్ఫెక్ట్ గా. ఇదైతే ఎందుకు సంబంధించింది అంటే మోపురం ఇక్కడ కనబడుతుంది.
చరిత్రను మనం కాపాడుకోవడంలో మన బాధ్యత చాలా ఉండాలి. కానీ పిల్లలు అనేది ఈ విధంగా తయారైనప్పుడు ఎవరు ఏం చేయలేము. కాబట్టి దయచేసి గ్రామస్తులు కానీ గ్రామ పెద్దలు కానీ అందరూ మీ గొల్ల గొర్రెల కాపర్లు కావచ్చు, మన యాదవులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, మీరు ఎప్పుడైనా మీ జీవాలను తీసుకొని ఇక్కడ మేపుకోవడానికి వచ్చినప్పుడు కూడా ఇలాంటి పెయింటింగ్స్ కానీ చరిత్రకు సంబంధించిన ఆనవాళ్ళు సాక్ష్యాలు ఏమైనా ఉన్నా దయచేసి వాటిని ధ్వంసం చేయకండి, చరిత్రను బ్రతికించండి.
మేపడానికి వచ్చినప్పుడు ధ్వంసం చేయొద్దు. ఇంకొక విషయం ఏంటంటే చరిత్రని బ్రతికించాలని ఎందుకంటున్నామంటే, ఇంతకుముందుకు మనం తిరుమలనాథ కొండ పైన ఉన్నటువంటి ఆలయం గురించి మనం చెప్పినప్పుడు అక్కడ రాచకొండ రాజులు వేసినటువంటి శాసనాలు ఉన్నాయి. దాని మీద ఏం చేసారు, మొత్తం జాజు సున్నం వేసేసారు. వేసేస్తే ఏమవుతుంది, రాను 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 శాసనం కనిపించకుండా పోతుంది. మళ్ళీ దాన్ని నీట్గా కడిగి చేస్తే దానికి ఆయిల్ పెయింటింగ్ వేసాం అనుకో, కరెక్ట్గా పర్ఫెక్ట్గా మనకు ఎవరికైనా కొత్తగా వచ్చిన వాళ్ళకి ఆ చరిత్ర చదవడానికి వచ్చిన వాళ్ళు చదువుతారు, లేకపోతే కొంతమంది ప్రింట్ కూడా తీసుకోవచ్చు అనమాట మనం.
ఆదిమానవులు వేసిన పెయింటింగ్స్ అంటే గుడికన్నా ముందే ఇవి ఉన్నాయి,
అవును, అదే చెప్తున్నా, ఏడవ శతాబ్దం గుడి అంటే ఏడవ శతాబ్దాన్ని అంటే నువ్వు ఎన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంటుందో ఒకసారి అర్థం చేసుకో.
గంతకు ముందు నుంచే అనాగరిక మానవుడు అనాగరికమైన స్థాయిలో ఉన్నప్పుడే ఈ పెయింటింగ్స్ ఉన్నాయన్నమాట. అంటే దీన్ని జువి చెట్టు అంటారు. ఇది కేవలం రాళ్ళ మీదే పెరుగుతుంది.
రాగి, మేడి, జువ్వి, మర్రి, మోదుగ అనే ఈ ఐదు వృక్షాలను పంచవృక్షాలని హోమంలో సమిధలుగా వాడతారు. ఈ చెట్లు దేవతా వృక్షాలని కూడా అంటారు.
నువ్వు ఫస్ట్
కేవలం రాళ్లలోనే పెరుగుతుంది, వాటర్ అవసరం లేని చెట్టు అన్నమాట.
ఓకే.
ఊడలు కూడా సేమ్ మర్రి చెట్టు లాగా వస్తాయి.
ఒక్కసారి ఆఫ్ చేసిన
లైట్ ఆఫ్ చేయి.
ఓ మధ్య
దారే పని పూరా అయిపోయింది.
మీరు రావాలే.
అందులోకించి వచ్చినాం, కనిపించుట ఆ బొర్రెలకించాలి పైనుంచి కూడా వచ్చినాం.
ఈ దాంట్లోకి వెళ్ళి ఈ సన్న గుహలకి వెళ్ళి రావడం జరిగింది. కొండ యొక్క ముందు భాగం నుంచి ఈ వెనక్కి భాగానికి వచ్చినాం అన్నట్టు.
ఇప్పుడే జనవరి వరకు నీళ్ళు ఉన్నాయంటే ఆ కాలంలో ఆ ఏడెనిమిదవ శతాబ్దం వరకు ఆ టైంలో వాటర్ అనేది సమ్మర్ మొత్తం వచ్చి మళ్ళీ వర్షాకాలంలో కవర్ అయ్యే విధంగా ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ ఒకటి అక్కడ ఒకటి అది కూడా అని అంట, కానీ అది కాలక్రమేణా వ్యవసాయ భూమి అయిపోయింది.
ఓకే,
సౌండ్ వచ్చిందా మీకు?
అవును, అదే ముళ్ళపంది ఏదు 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 అంటారుగా.
అది తుమ్ముతుంది. అది వేరే ఇతర వ్యక్తులు కానీ జనం మనుషులు కానీ వాళ్ళ సౌండ్ వినిపించినప్పుడు తుమ్ముకుంటూ వెళ్ళిపోతుంది. తుమ్మింది అది కదా.
ఈ యొక్క గుహలను చూడండి.
ఎడిపోతున్నాం అట్లా.
మాకు
ఇప్పుడు ఏంటి దారిలా?
కూడా చాలా ఉన్నాయి ఇక్కడ దారి, దారులు బాగానే ఉన్నాయి.
అవును చాలా ఉన్నాయి.
వా,
ఏ చాలా గుహలు బాగున్నాయి రఘు.
ఏ
ఆ గిదే చూడు రఘు మనం అన్నది.
ఇక మంచిగా ఉంది ఇగో కింద.
ఇదే.
ఇప్పుడు మనం ఇక్కడ ఈ ప్లేస్ లో ఏవైతే చూస్తున్నామో రాళ్ళ కుప్పల్లాగా ఉన్నాయి కదా, అన్ని సేమ్ ఒకేలాగా ఉన్నాయి, ఒకటే మోడల్లో ఉన్నాయి. ఇవి ఆది మానవులకు సంబంధించినటువంటి సమాధులకు ఆ దీంట్లో అంటే సమాధులు ఇందులో సమాధి చేసి ఇట్లా రెడీ చేసేవాళ్ళు అనమాట.
రాక్షస గుళ్ళు అంటే ఏదో కాదండి, ఆది మానవులకు సంబంధించిన సమాధులు. అయితే వాళ్ళు వాళ్ళ విశ్వాసం ప్రకారము వాళ్ళని సమాధి చేసేటప్పుడు రెండు వైపు నాలుగు వైపులా పైన కావచ్చు, అడుగున కావచ్చు, ఇటుపక్క ఇటుపక్క కావచ్చు, ఒక మనిషిని ఖననం చేసేది జరిగేది అనమాట.
పెద్ద పెద్ద బండలు,
అయితే ఒక సైడ్ బండకి హోల్ ఉంటుంది. అంటే వాళ్ళ విశ్వాసం ఏందో మరి తెలియదు మనకు. అంటే ఇంతకుముందు తవ్విన దాంట్లో మనం పసిగట్టింది ఏంటంటే నాలుగు వైపులా బండలే ఉంటాయి వాళ్ళ సమాధి లోపల, రాక్షస గుళ్ళు అంటారు.
రాక్షస గుళ్ళు అంటారు దాన్ని.
దానిపైన చిన్న చిన్న రాళ్ళ కుచ్చెల్లాగా వేసి ముడియల్లాగా వేసారు అనమాట. ఇవి కాలక్రమేణా ఎవరి పొలంలో వాళ్ళు చదును చేసుకోవడము అట్లా కనిపించకుండా అయినాయి. ఈ మన సిల్కలం బోర్డు ఈ ప్లేస్లో మాత్రము ఇవి అలాగే ఉన్నాయి. చరిత్రకు సంబంధించిన ఆనవాళ్ళు ఇవి. పెద్దరేవళ్ళు అంటే మామూలు కాదండి, ఆషమాషి కాదు. అక్కడ మన గుట్ట పైన ఆది మానవుల పెయింటింగ్స్ ఉన్నాయి.
ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి.
అండ్ ఇదే అదే విధంగా దాదాపు ఒక అర్ధ ఎకరా ఎకరా ప్లేస్లో మనకు రాక్షస గుళ్ళు ఉన్నాయి. అంటే ఈ రాక్షస గుళ్ళు ఆది మానవులవే అని మనం చెప్పడం కాదు.
ఇంకో ఇక్కడ
ఇంతకుముందు ఈ రాక్షస గుళ్ళ పైన దానిపైన పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా అధ్యయనం చేయడం జరిగింది. కొన్ని మనం మన ఏరియాలో కాకుండా కొన్ని కరీంనగర్ లాంటి ప్రాంతాలలో కూడా ఆది మానవుల అవశేషాలు ఇదే విధంగా కనుగొనడం జరిగింది.
బండ ఉంది రాక్షస గుళ్ళకు సంబంధించి. ఇప్పటిదాకా ఇప్పుడు నాలుగు వైపులా బండలు ఉంటాయి, ఆ పైన కూడా బండ ఉంటుందని దానికి సంబంధించిన ఒకటి రెండు బండలు ఉన్నాయి, అవి చూద్దాం. ఇవేమో రాళ్ళ కుప్పల్లాగా ఉన్నాయన్నమాట. మొత్తం సేమ్ ఒకటే మాదిరి ఉన్నాయి. ఒకసారి చూపి, ఇంకో అక్కడ కావచ్చు, ఇక్కడ కావచ్చు, నువ్వు ఎటు చూసినా సేమ్ ఉన్నాయన్నమాట. రౌండ్గా ఉన్నాయన్నమాట, సర్కిల్ ఇట్లా ఉండి మధ్యలో శవాలని ఖననం చేసేవాళ్ళు ఆది మానవులు. ఇది ఇందాక చూసినాయి, ఇది కావచ్చు, ఇంకో ఇక్కడ కూడా రౌండ్గా ఉన్నాయన్నమాట మొత్తం.
అసలు ఏమన్నట్టు ఇది?
ఇది రాక్షస గుళ్ళ. వావ్, ఇక్కడ
మానవులు ఇక్కడ నివసించిర్రు అనడానికి నిలువెత్తు నిదర్శనం ఈ ఆది మానవుల యొక్క సమాధి అనుకోవచ్చు, రాక్షస గుళ్ళు అనుకోవచ్చు. ఇది మన మానవ మాతృలము ఈ ఆధునిక మానవుడు నిర్మించింది అయితే కాదు.
చేసేది కాదు, ఇది
ఇది ఆది మానవులు ఇక్కడ మన గ్రామంలో నివసించిర్రు అని వాళ్ళు వాళ్ళు ఇక్కడ మన గ్రామంలో ఉన్నారన్న దానికి నిలవెత్తు నిదర్శనం వారి యొక్క సమాధులు కావచ్చు, రాక్షస గుళ్ళు కావచ్చు, ఇవే ఆనవాళ్ళు.
వాళ్ళ యొక్క సమాధులు ఉన్నాయి అనడానికి నిదర్శనం
చూడండి, ఇప్పుడు ఆధునిక మానవుడు నిర్మించిన నిర్మాణం అయితే కాదు ఇది.
కాదు ఇది. అది ఏంటంటే నాలుగు వైపులా బండలు ఉన్నాయి, కింద ఒక బండ ఉంటుంది, మళ్ళీ పైన ఒక బండ ఉంటుంది.
నాలుగు వైపులా బండ, కింద ఒక బండ, పైన.
చాలా మంది ఏం చేశారంటే మనకు ధనం దొరుకుతుందేమో అనేసి పైన ఈ యొక్క బండను తొలగించి కింద తవ్వితే ఏం వెళ్తాయి, వాళ్ళ యొక్క ఎముకలు కావచ్చు, కుండలు కావచ్చు, దానికి సంబంధించిన మాత్రమే దొరికినాయి. ఇది రాక్షస గుళ్ళకు ప్రత్యక్ష నిదర్శనం.
దయచేసి గవర్నమెంట్ వారికి మరొకసారి మేము తెలి తెలియజేసేది ఏంటంటే, దయచేసి ఆన ఈ ఆది మానవుల చరిత్రకు మా గ్రామం ఆనవాళ్ళు కాబట్టి ఇక్కడున్న చరిత్రని కొంతవరకు కాపాడాలని కోరుతున్నాము. అదేవిధంగా మా గ్రామంలో ఉన్నటువంటి దేవాలయము దాన్ని కూడా ఈ గవర్నమెంట్ వారు పరిరక్షించవలసిందిగా మేము కోరుతున్నాం. ఆది మానవుల చరిత్రకు నిలువెత్తు సాక్ష్యం.
ఇది పెద్దరేవల్లి గ్రామం యొక్క చరిత్రకి నిదర్శనం, ఆది మానవులు ఉన్నాడు అనడానికి నిదర్శనం ఈ యొక్క రాక్షస గుళ్ళు. కాబట్టి పెద్దరేవల్లి గ్రామం యొక్క చరిత్ర బాలనగర్ మండల్, మహబూబ్నగర్ డిస్టిక్. ఈ ప్రాంతాన్ని ఎవరైనా సందర్శించాలనుకుంటే ఇక్కడికి వచ్చి సందర్శించండి. ఇది ఈ గ్రామం యొక్క చరిత్ర. ఆలయం చూపించినాం, రాక్షస గుళ్ళు చూపించినాం, రాక్ పెయింటింగ్స్ పెయింటింగ్స్ చూపించినాం. కాబట్టి ఇంతటితో ఈ గ్రామం యొక్క నాకు తెలిసినంత వరకు చరిత్ర సమాప్తం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. జై శ్రీరామ్.